హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ప్రతి అర్హత కలిగిన రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆరు గ్యారంటీల్లో భాగంగా రెండు లక్షల రూపాయలు ఏదైతే రైతు రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరికి చేయబోతున్నారో ఒక తేదీ అయితే విడుదల చేయబోతున్నట్లు దీనికి ఒక అప్డేట్ కూడా అందించారనమాట. సో ఇప్పుడు తీసుకున్నటువంటి ఏదైతే కొత్తగా రుణాలు తీసుకున్నారో గతంలో కూడా లక్ష రూపాయలు అన్నారు, వాటికి కొంతమందికి పడకుండా మిత్తిలు పెరిగిపోవడంతో అవి లక్ష యాభై వేల రూపాయలకైతే భారీగా పెరిగిపోయాయి. ఇవి మరి చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో దీనికి సంబంధించి ఎన్ని వేల కోట్లు ఖర్చు చేయబోతుంది. సో తెలంగాణలో ఒక విధి విధానాలు ఆ ఏదైతే దీనికి సంబంధించి విధి విధానాలు కూడా ఖరారు చేసినట్లు ఒక అప్డేట్ అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఆ వివరాలు అనేది ఆ వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. హైకమాండ్ నుంచి అనగా అయ్యారు అనగా రాహుల్ గాంధీ చేతనే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వంద రోజుల్లో అనగా మూడు నెలల సమయంలో ఈ రైతు రుణమాఫీ సంబంధించి డబ్బులు అయితే జమ చేస్తామని హామీ ఇచ్చారు. దీనికి ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు అయితే అవసరం అవుతున్నాయి. ఇది పెద్ద సవాలుగా కాంగ్రెస్ ప్రభుత్వానికి అయితే మారిందనమాట. దీనికి సంబంధించి విధి విధానాలు కార్యాచరణ రూపొందిస్తున్నారు. అధికారులను అయితే ఇప్పటికే సంప్రదింపులు అయితే చేస్తున్నారనమాట. తెలంగాణలో రైతులకు సంబంధించి ఏ రకంగా మరి వీటిని బడ్జెట్ ఎంత ఉంది, ప్రస్తుతానికి చేయడానికి ఎలాంటి మార్గాలు ఉన్నాయి, వాటిని అన్వేషించే పనులు అయితే అధికారులు ఉన్నారు. వారికి సూచనలు కూడా చేయడం జరిగింది. నెలకు ఆరు వందల కోట్ల రూపాయల చొప్పున ఐదు ఏండ్ల వరకు బ్యాంకులకు మరి ఒప్పించే విధంగా వాటిని పరిశీలించాలని మరి తెలుస్తుంది. ఒకవేళ ఈ రకంగానే చేసినట్లయితే గతంలో మాదిరిగా కాకుండా ఇక మనకు ఈ మూడు నెలలలో ఈ డబ్బులు ఎంతవరకు అందరికీ సాధ్యమవుతుంది, దీనికి ఒక పెద్ద సవాలుగా అయితే మారింది కాంగ్రెస్ ప్రభుత్వానికి మొత్తానికి. సో రెండు వేల పద్దెనిమిదిలో చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే రెండు లక్షల రూపాయలు హామీ మేరకు చెప్పడం జరిగింది. కానీ అప్పుడు ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం ఇవ్వడం, ప్రభుత్వం కొలుదీరిన వెంటనే ఈ యొక్క రెండు లక్షలకు సంబంధించి చాలా వరకు ప్రజల్లో మరి ఏదైతే చేయకపోతే అపనమ్మకం ప్రజ ప్రభుత్వం పైన ఏర్పడుతుంది. సో కష్టాలు కొని తెచ్చుకునే వేలవుతుంది కాబట్టి సో ఎట్టకేలకు ఫైల్ అనేది రెడీ చేసింది. దీనికి సంబంధించి మార్గదర్శకాలు, లోన్లు ఎలా తీసుకోవాలి, గత ప్రభుత్వం అనుసరించినటువంటి ఏదైతే ఆ విలువైన భూములు వేలం వేసినాయి కదా, అలా ఆ విధంగా వెళ్తే మరి భారీగా ఖజానా చేయడంతో వంద రోజుల్లో కంప్లీట్ చేయవచ్చా? సో ఇంకా ఏదైతే బాండ్స్ రూపంలో కానీ ఈ రకంగా ముందుకెళ్ళాలని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చూస్తుంది. దీనికి సంబంధించి విధి విధానాలు కూడా తొందరలోనే నివేదికను అధికారులు రేవంత్ రెడ్డికి అయితే అందించనున్నారు. దీనికి సంబంధించి ఒకేసారి చేయాలా లేదంటే విడతల వారీగా బీఆర్ఎస్ చేసిన విధంగా చేయాలనేది కూడా ఒక సందిగ్ధం అయితే ఉంది. సో ఇది మనకు రైతు రుణంకి సంబంధించి ఖరారుకు సంబంధించి ఈ మూడు నెలలు అయితే పూర్తి స్థాయిలో ఒక నివేదిక అందిన వెంటనే ఇప్పటికే ఈ స్టార్టింగ్ నుంచే రైతు రుణమాఫీ ఎలా చేయాలో దానిపైన కూడా అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లు రేవంత్ రెడ్డి కీలక ప్రకటన అయితే చేశారనమాట. ఇది రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి అప్డేట్ అండి. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. Thanks for watching.